Palnadu జిల్లా నిద్రపోతున్న టౌన్ ప్లానింగ్ అధికారులు మామూలు మత్తులో జూగుతున్నట్లు పట్టణ ప్రజల ఆరోపణ. సత్తెనపల్లి పట్టణంలో సమాజ సేవ చేస్తున్నాను అంటూనే ప్రజలను ఇబ్బందికి గురి చేస్తున్న స్థానిక ప్రభుత్వ ఆసుపత్రి అభివృద్ధి కమిటీ మాజీ సభ్యుడు, సత్తెనపల్లి పట్టణ ఆర్యవైశ్య సంఘం యువజన సంఘం మాజీ అధ్యక్షుడు కొత్త రామకృష్ణ ఏకంగా ప్రభుత్వ రోడ్డునే ఆక్రమించేశాడు. సిమెంట్ ఫౌండేషన్ చేయించాడు. ఆయనని ఆదర్శంగా తీసుకుని ఇరుగు పొరుగు వ్యాపారులు అదే పనిగా రోడ్డు ఆక్రమణను కొనసాగిస్తున్నారు. ముడుపులకి మరిగిన మున్సిపల్ టౌన్ ప్లానింగ్ అధికారులు పట్టించుకోవడం లేదని ఆరోపణలు వినిపిస్తున్నాయి. ప్రజా రవాణాకు అడ్డు లేకుండా ఎన్నో ఏళ్లగా రోడ్డు పక్కన తోపుడు బండ్లు పెట్టుకుంటున్నారు. తమ అర్ధబలంతో తొలగించిన కొత్త రామకృష్ణ మరియు బాలాజీ స్వీట్స్ షాప్ అధినేత బాలాజీ ఇతర ఆక్రమదారుల విషయంలో మున్సిపల్ అధికారులు మీనమేషాలు లెక్కిస్తున్న వైనం. రాజకీయ అధికార గణంలో పెద్దగా పరిచయాలు లేని వ్యక్తులు ఏమైనా నిర్మాణాలు చేపడుతుంటే నానా కుర్రీలతో పనులు ఆపివేసిన మున్సిపల్ అధికారులు ముడుపులు ముడితే మాత్రం చూసి చూడనట్లు వదిలేస్తున్నారు. ఇదే సమస్యని స్థానిక ఎమ్మెల్యే కన్నా దృష్టికి తీసుకు వెళ్లినా దాటవేత ధోరణి తప్ప ఫలితం కనిపించలేదు. తద్వారా రాజకీయ అధికారం అర్ధబలాలు ఉన్న కొద్ది మందికి ప్రజలకు అసౌకర్యం తప్పని దుస్థితి. ఏది ఏమైనా రోడ్డు ఆక్రమణపై స్థానిక దుకాణదారులు పల్నాడు జిల్లా కలెక్టర్ను కలిసి ఫిర్యాదు చేస్తామని సిటీ న్యూస్ పట్టణ రిపోర్టర్కి తెలిపారు.